ఒకసారి ఒక అడవిలో చిన్న పిట్టను చిట్టి పిట్ట అని పిలుస్తారు. అది చాలా చురుకుగా ఉండేది. పక్షి రోజు ఉదయాన్నే లేచి ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరేది. తనకు మంచి స్నేహితుడు ఒక తోటకూరవ పిట్ట. ఇద్దరు ఎప్పుడూ కలిసి పాడుతూ, ఆడుతూ గడిపేవారు.
ఒకరోజు చిట్టి పిట్టకు నూతన ప్రాంతాలను చూడాలనే కోరిక కలిగింది. తోటకూరవ పిట్టతో మాట్లాడుతూ, నేను పెద్ద పెద్ద పర్వతాలు, లోయలు, వనాలను చూడాలి. నువ్వు నాతో వస్తావా అని అడిగింది. తోటకూరవ పిట్ట చిట్టి పిట్టకు జవాబిచ్చింది. ఇక్కడ మనకు అన్నీ ఉన్నాయి. మన వనంలో నీకు కావలసిన అన్ని వస్తువులు లభిస్తాయి. ఎందుకు వేరే ప్రదేశాలకు వెళ్ళాలి? కాని చిట్టి పిట్టకు తన మనసు విన్నది. అది ప్రయాణానికి సిద్ధమై తోటకూరవ పిట్టను గుడ్ బై చెప్పింది. నన్ను ఆపకేయకు. నేను స్వేచ్ఛగా జీవించాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఎగిరింది. చిట్టిపిట్ట కొత్త ప్రదేశాలను చూసింది. అది పచ్చని పర్వతాలు, ఆహ్లాదకరమైన నదులు, పెద్ద అడవులను చూడగలిగింది. ప్రతి కొత్త ప్రదేశం కొత్త అనుభూతిని ఇచ్చింది. కాని కొంతకాలం తర్వాత అది ఒంటరిని ఫీలైంది. దానికి తన వనము, తన స్నేహితులు గుర్తుకు వచ్చారు. చిట్టి పిట్ట తిరిగి తన అడవికి చేరుకుంది. తోటకూరవ పిట్టను చూస్తూనే, స్నేహమంటే ఎంతో విలువైనది. ఇది ఎన్నో కొత్త ప్రదేశాలను చూసిన తర్వాత నాకు తెలిసింది అని చెప్పింది. అప్పుడు తోటకూరవ పిట్ట నవ్వుతూ చెప్పింది. మనలో ఎవరైనా ఒకదాన్ని గుర్తించటానికి దానిని కొంత దూరం వదిలి వెళ్లాల్సి ఉంటుంది. ఈ కథతో ఇద్దరు పిట్టలు మరింత ఆప్యాయతతో కాలం గడిపాయి. జీవితంలో స్వేచ్ఛకి, స్నేహానికి సమతులనం ఎంత ముఖ్యమో చిట్టి పిట్టకు తెలుసు. స్నేహం అనేది ఎంతో విలువైనది. కొన్నిసార్లు కొత్త అనుభవాలు మనకు నిజమైన విలువలను గుర్తుచేస్తాయి.